ఒకనాడు రాజ్యాన్ని పాలించేవాడు క్షత్రియుడు, వేదాలు అభ్యసించిన వాడు బ్రాహ్మడు, లేదు వ్యాపారం చేసేవాడు ఆర్యవైశ్యుడు, ఇంకా అంతా శూద్రులే. అంటే కాల గర్భంలో మనమంతా శూద్రులమే, అది మర్చిపోకూడదు ఏ రోజు కూడా. కానీ చేసే వృత్తిని బట్టి, నివసించే ప్రాంతాన్ని బట్టి అనేక కులాలుగా విభజించుకుంటూ వచ్చింది భారతదేశం. సరే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది ఒక మహా భారతదేశంగా దీన్ని విరాజిల్లాలని 68వ సంవత్సరంలో మొట్టమొదటిసారి, ఇది చరిత్ర చాలా మందికి తెలియదు, అనేక మంది యాదవరాజులు ఉన్నారు, వడిరాజులు ఉన్నారు, రజకులు చేస్తే దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి సుప్రీం కోర్టు పోయి 1970లో కాసు బ్రహ్మానందరెడ్డి గారి అధ్యక్షతన కేసు గెలిచి ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్లు కొనసాగుతున్నాయంటే ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు తీసుకొచ్చిన జీవో. ఇప్పటికి కూడా ఏ రిజర్వేషన్ వచ్చినా ఉద్గతించేది 1970లో ఇచ్చిన గవర్నమెంట్ ఆర్డర్, పెద్దలందరికీ తెలుసు. ఆ తర్వాత అందరం హాయిగా పనిచేస్తున్నాం. మల్లారెడ్డి గారు ఎటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నాడు పేదవాళ్ళకి, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పాలనా సౌలభ్యం అందరికీ అవసరం. ఏంటి? బీసీలో ఉంటే ఒక కాలేజీకి పోవాలి, ఒక స్కూల్కి పోవాలి, ఒక లోన్ తెచ్చుకోవాలంటే కావాల్సింది కుల ధృవీకరణ పత్రం, అంతేనా? ఏర్పాటు చేసి అక్కడ బటన్ నొక్కితే హాయిగా మన ఇంట్లో ఆడవాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడేటట్టు చేస్తున్నారు. ఎక్కడ టైం వృధా కాకుండా గంటలు గంటలు రోజులు రోజులు తిరగకుండా చేస్తున్నారు. ఈ రోజు అభివృద్ధి ఆలోచించండి, ఈ రోజున సంక్షేమం గమనించండి. ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంది? chandrababu నాయుడు గారు అంటున్నారు jagan ఇంతెందుకు, గతంలో మారుమూల గ్రామాల్లో ఎవరికన్నా గుండె నొప్పి చేస్తే 10 లక్షలు 15 లక్షలు అవుతుంది ఒక ఆపరేషన్. చేపించగలుగుతారా సామాన్యుడు? ఒక గ్రామంలో లక్ష, 2 లక్షలు, 3 లక్షలు సంవత్సరానికి సంపాదించేవాడు తినేది ఎంత, బట్టలకి ఎంత, స్కూల్ ఫీజులకి ఎంత, మిగిలేదెంత, వైద్యం చేయించుకునేదెంత? ఒకప్పుడు గుండె నొప్పి వస్తే దేవుడి మీద భారం వేసి మన జీవితం ఇంతే రాసేటట్టు చేస్తున్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెస్తే దాన్ని పటిష్టం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏది తప్పు? చదువు ఇచ్చడం తప్ప, డ్వాక్రా మహిళలకు ఇవ్వటం తప్ప, ఆరోగ్యశ్రీ తప్ప. ఇంతెందుకు, డ్వాక్రాలకి రుణమాఫీ చేశాడు. 25,000 కోట్లయింది సోదరులారా రాష్ట్రంలో. నేను అడుగుతున్నా, chandrababu నాయుడు గారు అంటాడు ఇలా వాళ్ళకి ఇస్తే మరి 76 లక్షల మంది అక్క చెల్లెమ్మలకి డ్వాక్రా రుణమాఫీ 25,000 కోట్లు ఇస్తే అది తప్పంట, రాజగోపాల్ ఏమో బ్యాంకులకి కొడితే అది కరెక్ట్ అంట. ఇది తెలుగుదేశం నాయకులు చెప్పే నీతి మనకి.
ఆలోచించండి ప్రతి విషయం. వ్యాక్సినేషన్ వచ్చిన తర్వాతే కదా కాస్త అందరూ మాస్కులు తీసేసి తిరుగుతుంది. అంటే 2 సంవత్సరాలు పోయింది మాకు. మాకు పనిచేయడానికి మిగిలింది 3 సంవత్సరాలే. మొన్న యరపతినేని శ్రీనివాసరావు అంటున్నాడు, ఆయన 30 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే అంట, ఎందుకు తగలబెట్టనా ఏడవనా? ఒప్పుకుంటా, 30 సంవత్సరాల క్రితం ఆయన ఎమ్మెల్యే. ఒక కాలేజ్ అన్నా కట్టాడా? ఒక హాస్పిటల్ అన్నా కట్టాడా నియోజకవర్గంలో? ఒక్క ఊరికి నీళ్ళన్నా ఇచ్చాడా? ఒక్క ఊరికి 57 గ్రామాలు, 3 పట్టణాలు చేయలేని 3 సంవత్సరాల్లో చేసి చూపెట్టాం మనం ఈ ప్రాంతంలో. piduguralలలో రోడ్డు విస్తరణ చేశాం, ఇంటింటికి నీళ్లు ఇవ్వటం మొదలు పెట్టాం, 218 కోట్లు శాంక్షన్ చేపించాం, పనులు మొదలైనాయి. అవి కనుక మనం వచ్చే సంవత్సరంలో పూర్తి చేస్తే గురజాల నియోజకవర్గంలోని piduguralla, దాచేపల్లి, గురజాల పట్టణాలతో సహా 57 గ్రామాల్లో 89,000 ఇళ్లకి నీళ్లు ఇవ్వచ్చు పైప్ లైన్ల ద్వారా. ఇది కాదా అభివృద్ధి? ఊహించండి. చరిత్ర కలిగింది మన ప్రాంతం. 900 సంవత్సరాల చరిత్ర గురజాల, దాచేపల్లి, macherla. సమాన అవకాశాలు ఇవ్వాలని ఈ రోజున మీరు చూస్తున్నారు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి అసెంబ్లీలో ఎంపీ సీట్లలో 45 నుంచి 50% సీట్లు ఇచ్చిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. ఇంతెందుకు, మన పల్లెపోతే మన బిడ్డ guntur లో పోటీ చేసి ఓడిపోతే శాసన మండలికి పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఆలోచించండి, ఎవరిస్తున్నారు. ఇంతెందుకు, ఈ రోజు మన నియోజకవర్గంలో కృష్ణమూర్తి గారు ఎమ్మెల్సీ, యేసురత్నం గారు ఎమ్మెల్సీ, దానికి నాంది మీరే పలకాలి. కాకూడదనేముంది, ధైర్యం ఉంది, కష్టపడే గుణం ఉంది, పోరాటే పట్టిముంది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు గుర్తు పెట్టుకోండి, సామాన్యుడిని పెట్టి గెలిపించాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నారు. టీవీ చూస్తూ మీరందరూ చెప్తుంటారు రాజకీయాలు మారాలి. ఈ రోజు అనిల్ యాదవ్ గారు నేను గెలిస్తే రేపు డబ్బు లేని ఒక సామాన్యుడిని పెడతాడు జగన్మోహన్ రెడ్డి. అది మీలో ఒకడు అవ్వచ్చు, ఎవరికి తెలుసు. దానికి మీరే నాంది పలకాలి, ఇంటింటికి పోయి ప్రచారం చేయాలి. అమ్మా ఇదిగో సంక్షేమం ఇచ్చాడు, పాలనా సౌలభ్యం ఇచ్చాడు, అభివృద్ధి చేస్తున్నాడు, దాంతో పాటు సామాజిక న్యాయం తీసుకొస్తున్నారు. తెలుగుదేశం నాయకులు అంటున్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ కృష్ణదేవరాయలు గారు మనం ఎంపీ చేసినోడు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు రెక్కల ఎంపీ టికెట్ అంతేనా? కృష్ణమూర్తి గారు చెప్పాడా అందరికీ నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని చెప్పాడా లేదా? ఫోన్ చేశాడా లేదా? ఏది ఎమ్మెల్యే టికెట్? ఏది? అది తెలుగుదేశం చేసే మొన్నటి వరకు మీ guntur ఎంపీ గల్లా జయదేవ్ ఎక్కడి నుంచి వచ్చారా? చిత్తూరు నుంచి కాదా? అంతేనా? ఓకే. chandrababu నాయుడు గారి కొడుకు లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ రోజు ఊహించండి, దేశంలో అతి ఉన్నతమైన సభ పార్లమెంటు. పార్లమెంటుకి బీసీని పంపించి మన తలరాతలు మార్చుకుందామా లేదా మీరే నిర్ణయించండి. ఇవన్నీ మీరు క్షేత్రస్థాయికి తీసుకెళ్లి చెప్పాలి ఖచ్చితంగా. ఇందాక సోదరులు కొంతమంది అంటున్నారు, అన్నా మీరు వచ్చిన తర్వాత చైతన్యపరచండి. జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఏంటి, నీతి ఏంటి, ధర్మం ఏంటి, ఇలాగా ఎవరు ఏం చేయబోతున్నారు? మొన్న యరపతినేని శ్రీనివాసరావు గారు మేనిఫెస్టో తీసుకొచ్చాడు. నెలకి 14 రూపాయలు, రోజుకే 40-50 పైసలు. అసలు గురజాల నియోజకవర్గంలో పిచ్చగాడికి ఎవరికైనా 50 పైసలు ఎంత తీసుకుంటారు చెప్పండి? తీసుకుంటారా? తీసుకోరావే. అందుకే నేను ఊరూరు పోయి అడుగుతున్నా, అమ్మా మీకు నీళ్లు కావాలా గ్యాస్ కావాలా? ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, నీళ్లు కావాలా గ్యాస్ కావాలా? నీళ్లు కావాలా గ్యాస్ కావాలా? మనమేమో నీళ్లు విర్రవీగామా, అంతకన్నా బుద్ధిహీనుడు ఇంకోడు ఉండడు. అంతా సమానమే. ఏదో మీ రోడ్లు వేస్తే ఇక్కడ నిలబడి మీ ముందు ప్రసంగిస్తున్నా. మీరు అవకాశం ఇస్తే మీ ప్రతినిధిగా అసెంబ్లీలో గళం ఎత్తుతున్నాను తప్పితే ఈ piduguralla పట్టణంలో గురజాల నలుమూలల నుంచి విచ్చేసిన మీ అందరికీ.